దసరాను పురస్కరించుకునే నెల్లూరు జిల్లాలో ప్రతి సంవత్సరం కూడా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో అద్భుతంగా ఉత్సవాలు కొనసాగుతున్న విషయం తెలిసిందే. దానికి సంబంధించి ఈ నెల 22వ తేదీ వచ్చే నెల 2వ తేదీ వరకు ఇక్కడ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని చెప్పి ఇప్పుడే ఇటు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, అదేవిధంగా టౌన్ డిఎస్పీ, ఆర్డీఓ కలిసి ఒక మీడియా సమావేశం నిర్వహించారు. ఈ యొక్క శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ నెల 22వ తేదీ నుంచి వచ్చే 2వ తేదీ వరకు జరుగుతాయని, ఇక్కడ పూర్తిగా వీఐపీలకి అంటూ ఎలాంటి బ్రేక్ అలాంటివి లేకుండా ప్రతి ఒక్కరు కూడా సామాన్యంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలని చెప్పి చెప్పారు. అదేవిధంగా అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామని, వచ్చే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన ఎదురుకాకుండా వాళ్ళకి కావాల్సిన ఇటు ఫుడ్ కావచ్చు, ఇటు వాటర్ కావచ్చు, ఏదైనా కానీ పూర్తి స్థాయిలో అందించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఇటు అధికారులను ఆదేశించారు. తాను కూడా ఎమ్మెల్యే అయినప్పటికీ ఆ ఎమ్మెల్యే పదవిని ఇటు రోడ్డుపైన వదిలిపెట్టి అమ్మవారి ఆలయంలోకి ఒక సామాన్య భక్తుల్లాగా వస్తానని చెప్పి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి చెప్పారు. ఎక్కడ కూడా ఈ యొక్క రాజకీయానికి సంబంధించిన ఫ్లెక్సీలు కానీ ఫోటోలు కానీ ఉండకూడదని చెప్పి అధికారులు గట్టిగా ఆదేశాలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారి సేవ చేయాలని చెప్పి, అమ్మవారి దగ్గర ఎవరు కూడా ఇటు కార్పొరేటర్ అని, ఇటు ఎమ్మెల్యే అని, ఇటు మినిస్టర్ అని ఇంకోటి కూడా అనుకోకుండా సామాన్య భక్తుల్లాగా అమ్మవారి సేవలో మునిగి తేలాలని చెప్పి శ్రీధర్ రెడ్డి ఇటు మీడియా సమావేశంలో చెప్పారు. అధికారులందరికీ గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ప్రతి ఒక్కరికి వచ్చే భక్తులకు ఇటు దర్శనం, అమ్మవారి దర్శనం వెంటనే అయ్యే విధంగా చూడాలని, ఇటు వీఐపీలు వస్తే మాత్రం వాళ్ళని కూడా సామాన్య భక్తులాగా చూడాలని చెప్పారు. అదేవిధంగా ధర్మకర్తలు కానీ ఈ యొక్క ఆలయానికి ఏమన్నా ఇటు డొనేషన్ ఇచ్చిన వాళ్ళు కానీ వస్తే వాళ్ళకి ఆలయ సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలకాలని చెప్పి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి చెప్పడం జరిగింది.
మాకు మున్సిపల్ శాఖ కూడా కోఆర్డినేట్ చేసే వాళ్ళ దగ్గర క్రెయిన్ ఉంది సార్.
ఓకే, ఎస్పీ గారు లేదు కనపడలేదు.
సేమ్ అలాగే.
బందోబస్తు, ట్రాఫిక్, క్యూ లైన్ల నియంత్రణ, భక్తుల్ని ప్రదక్షిణ చేయకుండా ఆపటం, పబ్లిక్ అనౌన్స్మెంట్ మైక్ సిస్టమ్, వీలైనంత ఎక్కువ మంది మహిళా పోలీసులు. తర్వాత పార్కింగ్ పెద్ద ఆసుపత్రి నందు దేవస్థానం వెనుక వైపున అన్నదాన స్థానంలో ఏర్పాటు చేయడం, ఇది పోలీస్ శాఖ. ఇక ఎలక్షన్కి సంబంధించి విద్యుత్ అంతరాయం లేకుండా.